రామరాజ్యం తరహాలో ప్రజారాజ్య పాలన వచ్చిందని శ్రీ సీతారామచంద్ర స్వామి వారి ఆశీస్సులతో ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాటి రామరాజ్యాన్ని తలపించే విధంగా ప్రజారాజ్య పాలన చేస్తామని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. కోనరావుపేట మండలం మామిడిపల్లిలో మాఘ అమావాస్య జాతర సందర్భంగా శ్రీ సీతారామచంద్ర స్వామి వారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో సంపద పెంచుతాం, ఆ సంపదను ప్రజలకు సంక్షేమ పథకాల రూపంలో అందిస్తామన్నారు. దేశంలోనే అత్యంత అభివృద్ధి చెందిన రాష్ట్రంగా తీర్చిదిద్దే విధంగా బలాన్నివ్వాలని శ్రీరామచంద్ర ప్రభువును కోరారని ఆయన తెలిపారు.
సరే, బాగా గ్రాండ్ ఏర్పాట్లు బాగా అయిపోయాయి. ఏర్పాట్లు బాగా అయిపోయాయి.
చూసి చూసి గ్రాంట్లు ముక్కుబడి ఉండదు. మన ఎలాంటి టెంపుల్ కూడా ఇస్తే కొంచెం గ్రాండ్ అయిపోయింది. ఏమైనా నడుస్తలేదా?
అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మ గురు విష్ణు గురు దేవ సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. శుభాయ దేవతాభ్యో నమః. శోభనమూర్తిం భరతవర్షే భరతఖండోర్మేరోర్దక్షిణ దిగ్భాగే ఈశాన్యాదిక శ్రీశైల మధ్యప్రదేశే గంగా గోదావరి రామః రామచంద్ర దేవతాభ్యో నమస్తు. అచ్యుత పరిహారార్థం బ్రహ్మణే దేవీనాం రక్షాబంధన దేవతాభ్యో నమస్తు. మమ రక్షణం దేవతాభ్యో నమస్తు. అభికంకణ దేవతాభ్యో నమస్తు. అనంతకంకణ దేవతాభ్యో నమస్తు. లక్ష్మీ వ్యవహారికచాంద్రమాణేన శోభకృతనామ సంవత్సరే మాఘమాసే ఉత్తరాయణే మంత్రద్వేంద్రవాస శుభయోగాన్ ఏవన్ గుణవిశిష్టాయానాం శుభతిథౌ అస్యనం పరమేశ్వర జగన్నాథాయ పరబ్రహ్మాయ స్వరూపిణే రామ రామాయ నమః.
నువ్వు సైడ్ ఉండు.
శ్రీమతే నారాయణాయ నమః. అనంత విష్ణు రూపాణం ప్రజాపతీనాం శ్రీమన్నారాయణం చరణారవిందం లక్ష్మీ ప్రతాజితం దేవీనభ్యో నమస్తు. సమయే రామనా పరమయోగి వృధి సంధానం పరమాత్మమే నామమే నామం పరమయోగి వృధి సంధానం. అయ్యా అందరు దండం పెట్టుకో. సర్వవ్యాధి నివారణం సమస్తాదిక దురుక్షేయం రామచంద్రపాదోదకం పావనం శుభం శ్రీశైలాదిపాత్రం దేవఖ్యాది గుణారణం యతేంద్రస్య ప్రమశయం వందే రామచంద్రపాదోదకం పావనం అకాలముచ్చువరణం భవతి సదా యద్దేవేంద్రతే ఆయుష్యతే ప్రతికృష్యతాం దీర్ఘమాయుః మనో.
వనజానాం దేవస్య కార్తీక్ నాం దేవస్య అస్మాకం సకుటుంబస్య సీతారామచంద్ర స్వామి కరుణ కటాక్ష సిద్ధిరస్తు. రామచంద్ర స్వామి కరుణ కటాక్ష సిద్ధిరస్తు. ఆయురారోగ్య సిద్ధిరస్య ముదజాహర చక్ర ప్రవిద్వాన్ రామచంద్ర స్వామి కంకణ.
సుఖినో భవంతు నిత్య లోకస్తమస్త
దేవానాం దేవానాం దేవతాం సభా విష్ణురూపాదిక దేవతాభ్యో నమః. సర్వే జనా సుఖినో భవంతు.
సుఖినో భవంతు.
రామచంద్ర సంపూర్ణ కరుణకటాక్ష సిద్ధిరస్తు.
రామచంద్ర కరుణ కరుణ కటాక్ష సిద్ధిరస్తు. ఓకే, సరే.
మామిడిపల్లి గ్రామంలో మాఘమ అమావాస్య పర్వదిన సందర్భంగా ప్రతి ఏటా ఘనంగా బ్రాహ్మణోత్తముల చేత ప్రత్యేకమైనటువంటి పూజలు, బ్రహ్మాండమైనటువంటి జాతర ఆనవాయితీగా వస్తున్నటువంటి సందర్భంలో మామిడిపల్లి గ్రామానికి సంబంధించినటువంటి అన్ని కుల సంఘాల పెద్దలు, మామిడిపల్లి గ్రామంలో ఉన్నటువంటి అందరూ కలిసి సంయుక్తంగా, దాంతోపాటు వేములవాడలో దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీ రాజరాజ స్వామి ఆలయం దత్తత తీసుకున్న తదుపరి కూడా కలిసి సంయుక్తంగా మరి వచ్చేటువంటి భక్తులకు ఈరోజు ఘనంగా ఏర్పాటు చేస్తూ ఆ స్వామివారి ఆశీస్సులు అందరికీ అందేలా, స్వామివారి దర్శనం శీఘ్రంగా కలిగే విధంగా తగు ఏర్పాట్లు చేయడం ఆనవాయితీగా వస్తుంది. వేలాది మంది భక్తులు ఈరోజు మామిడిపల్లి శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయానికి వచ్చి దర్శించుకొని తరించి మరి తమ కుటుంబం అంతా కూడా బాగుండాలని చెప్పని, మా ప్రాంతం బాగుండాలని చెప్పని కోరుకున్నటువంటి కోరికలు గతంలో ఎడ్ల బండ్లపైన ఒకరోజు ముందే వచ్చి ఈ స్వామివారి ఆలయంలో ఈ జాతరలో పాల్గొని మరి ఆ స్వామివారి ఆశీస్సులు తీసుకోవడం, ఈ ఈసారి కూడా ఘనంగా వేలాది మంది వచ్చే భక్తుల కోసం మరి గ్రామానికి సంబంధించిన పెద్దలతో పాటు వేములవాడ ఆలయానికి సంబంధించినటువంటి సిబ్బంది కూడా గత నెల రోజుల ముందే కసరత్తు చేస్తూ ముందస్తు సమావేశాలు ఏర్పాటు చేసి మరి స్వామివారి సన్నిధిలోకి వచ్చే భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పించడంలో వచ్చేటువంటి త్రాగునీటి సమస్య రాకుండా, క్యూ లైన్లు ఇబ్బంది తలెత్తకుండా, వచ్చేటువంటి భక్తులకు సుదూరం నుంచి వచ్చేటువంటి భక్తులకు ఆర్టీసీ బస్సుల ద్వారా చేరవేసేటువంటి విధంగా మరి అన్ని ఏర్పాట్లను కూడా చేయడం జరిగింది. ఈరోజు మేము వేకోజాముని వచ్చి మామిడిపల్లి శ్రీ సీతారామచంద్ర స్వామి వారిని ఈ మాఘమ అమావాస్య జాతర పర్వదిన సందర్భంగా దర్శించుకొని లోక కళ్యాణం జరగాలని, ప్రతి ఒక్కరు కూడా సుఖమయ జీవితంతో, ఆనందమయ జీవితంతో, ఆయుర్వేదంతో, అశ్వేషంతో ముందుకు సాగాలని, సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండం కురిసి మరి రైతు వర్గంతో పాటు వారు పండించిన పాడి పంట బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు కూడా మరి తమ దైనందిన జీవితంలో ముందుకు సాగాలని చెప్పి ఈ సందర్భంగా ఆ సీతారామచంద్ర స్వామిని ప్రార్థిస్తూ, లోక కళ్యాణం జరగాలని ప్రార్థిస్తూ అందరికీ మామిడిపల్లి శ్రీ సీతారామచంద్ర స్వామి మాఘమ అమావాస్య జాతర పర్వదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అందరికీ ఆ శ్రీ సీతారామచంద్ర స్వామి ఆశీస్సులు అందించాలని చెప్పి ఈ సందర్భంగా ఆ అమ్మవారిని.